Welcome back to our channel. నేను మీ కావ్య. సో bharat bandh పిలుపునిచ్చింది, సమ్మె సైరన్లు మోగుతున్నాయి భారతదేశం అంతా కూడా. అయితే ఇంతకీ ఈ భారత్ బంద్కి కారణం ఏంటి అంటే, గతంలో కేంద్ర ప్రభుత్వం కార్మికులకు సంబంధించిన చట్టాలు 24 చట్టాలను రద్దు చేయడం జరిగింది. ఆ రద్దు చేసి 4 కోడ్లను తీసుకురావడం జరిగింది. ఒకటి వేతన కోడ్కి సంబంధించి, పారిశ్రామిక కోడ్కి సంబంధించి, అండ్ దాంతోపాటు వాళ్ళ హెల్త్ కండిషన్స్కి సంబంధించిన కోడ్ ఒకటి, అండ్ వాళ్ళ వేతనాలకు సంబంధించిన కోడ్. సో ఈ 4 కోడ్లను తీసుకురావడం జరిగింది. ఆ 4 కోడ్లు కూడా కార్మికుల భవిష్యత్తుకి, వాళ్ళ వేతనాలకి, వాళ్ళ ఉద్యోగానికి రక్షణ లేవు అని చెప్పేసి గతంలో ఆ చట్టాలని రద్దు చేసి మిగతా కోడ్లను తీసుకొచ్చినప్పటి నుంచి కూడా యూనియన్లు, ఫెడరేషన్లు, ట్రేడ్ యూనియన్లు, కార్మిక సంఘాలన్నీ కూడా వ్యతిరేకిస్తూనే వచ్చాయి. అయితే వాళ్ళకు సంబంధించిన సమావేశం మే 20వ తారీఖున జరగాల్సింది. కానీ పెల్గం ఉగ్రదాడితో దాన్ని కాస్త పోస్ట్పోన్ చేసింది కేంద్రం. సో ఆ పోస్ట్పోన్ చేసిన తర్వాత ఇప్పటి వరకు కార్మిక సంఘాలతో చర్చలు జరపాలి అనే ముచ్చట మర్చిపోయింది. సో దీంతో అట్టుడికిపోతున్న కార్మికులు వాళ్ళ సమస్యలను కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. సో గతంలో కూడా బ్యాంకర్స్ సమస్యలు కూడా మనకు తెలిసిందే. సో బ్యాంక్ యూనియన్లు కూడా పెద్ద ఎత్తున సమ్మె చేసిండ్రు. సో 4 బ్యాంకులు కలిపి ఒక్క బ్యాంక్గా చేసి అక్కడి నుంచి కార్యకలాపాలు కంప్లీట్ చేయాలి అండ్ ఇట్లాంటివన్నీ కూడా డిమాండ్స్ కేంద్ర ప్రభుత్వం అవలంబించాలి అని అనుకున్నప్పుడు దాన్ని తీవ్ర స్థాయిలో నిరసించారు. ఆయన కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన పనులు చేసుకుంటే పోయింది. అండ్ చాలా కంపెనీస్ని కూడా ప్రైవేటీ పరం చేయడం అండ్ దాంతోపాటు ప్రైవేటు వాళ్ళకే ఈ కోడ్లు, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కోడ్లు సమ్మతంగా ఉన్నాయి, కార్మికులకు అన్యాయం జరుగుతుంది అనే వాదన ఉంది. అయితే ముఖ్యంగా తెరపైకి federations, union, trade unions, associations, కార్మిక సంఘాలు, వివిధ కార్మిక సంఘాల డిమాండ్ అంతా ఒకటే వినిపిస్తుంది. ప్రభుత్వం తరఫున ఏదైతే చట్టాలు చేశారో అందులో కార్మికులకు ఉద్యోగ భద్రత లేదు, వాళ్ళకి వేతన భద్రత లేదు, వాళ్ళ ఆరోగ్య భద్రత లేదు, అండ్ పారిశ్రామిక భద్రత అంతకన్నా లేదు. అండ్ దాంతోపాటు ఇప్పుడు ప్రజెంట్ యూనియన్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి మళ్ళీ రీయూనియన్ చేసే పర్మిషన్స్ కూడా ప్రభుత్వమే ఇవ్వాలి. ఇట్లాంటివి ఎన్నో డిమాండ్లతో ఇవాళ సమ్మె సైరన్ అయితే మోగింది. మొత్తం భారతదేశం వ్యాప్తంగా కూడా ఈ సమ్మె సైరన్లు మోగే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇంకో పక్క భారత్ బంద్కు పిలుపునిచ్చారు. సో ఆ భారత్ బంద్కు పిలుపునిచ్చిన తర్వాత ప్రతి రాష్ట్రంలో కూడా వారి వారి సమస్యలు తెరపైకి తీసుకొని వస్తున్నారు. సో హైదరాబాద్, తెలంగాణలో మనం చూస్తుంటే బ్యాంకర్స్ యూనియన్ భారత్ బంద్కి సంపూర్ణ మద్దతు తెలిపింది. సో వాళ్ళందరూ కూడా భారత్ బంద్లో ఇవాళ పాల్గొంటున్నారు. ఇప్పటికే సైఫాబాద్ దగ్గర ఉండే ఆఫీస్ దగ్గర బ్యాంకర్స్ అందరూ కూడా తమ నిరసన గళాలను వినిపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇంకోవైపు ఆర్టీసీకి సంబంధించి కూడా సమ్మె సైరన్కి మద్దతు ఇచ్చిండ్రు. అండ్ దాంతోపాటు ఇప్పటికే యాజమాన్యాలకు కూడా ఇవాళ ఒకరోజు సమ్మె చేస్తున్నట్టు నోటీసులు కూడా ఆర్టీసీ వాళ్ళు ఇచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఆర్టీసీ వాళ్ళు ఏదైతే bharat bandh పిలుపుతో పాటు వాళ్ళకి సంబంధించిన సమస్యలు అండ్ ప్రత్యేకంగా వాళ్ళు కోరేది ఏంది యాజమాన్యం నుంచి అయితే ఏదైతే ఈవీ వెహికల్స్ ప్రభుత్వాలు తీసుకొని వస్తున్నాయో ఈవీ వెహికల్స్ సంబంధించిన పూర్తి మెయింటెనెన్స్ ప్రభుత్వమే చేయాలి. దానివల్ల ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు బయటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉండదు. అండ్ ఆర్టీసీలో ఖాళీ అయిన ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి, ప్రైవేటీ పరం ఆర్టీసీని చెయ్యొద్దు అనే ఒక గళం కూడా ఆర్టీసీ యూనియన్ల నుంచి వినిపిస్తున్నారు. అండ్ ఏదైతే ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను మళ్ళీ ఈ bharat bandh రూపంలో ఇంకోసారి కార్మికులు, ఆటో కార్మికులు కూడా తెరపైకి తీసుకొని వస్తున్నారు. సో మొత్తానికైతే భారత్ బంద్కి అన్ని కార్మిక సంఘాలు మద్దతు తెలపడంతో హైదరాబాద్లో కూడా సమ్మె సైరన్లు మోగుతున్నాయి. ఆర్టీసీకి సంబంధించి, బ్యాంకర్స్ యూనియన్కి సంబంధించి, ఏఐటీయూసీకి సంబంధించి ఇప్పటికే సమ్మెలో పాల్గొన్న పరిస్థితి మనం చూస్తున్నాం.